Welcome back to our channel Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో స్వీట్ ఐటెం చేసుకుందాం. అదేంటంటే స్వీట్ పొంగల్ అంటాం కదా, బెల్లం అన్నం. అది సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం మనం స్టోర్ బియ్యం తీసుకుందాం. స్టోర్ బియ్యము నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకునేది పావు ఉంటుంది అనమాట. ఈ గ్లాస్ అయితే సరిపోతుంది. దీంతో ఇది ఇప్పుడు మనం బాగా కడుక్కొని ఫోర్ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్కి నాలుగు నీళ్ళు అయితే మెత్తగా అవ్వాలి కాబట్టి ఫోర్ వాటర్ పోసుకొని ఫస్ట్ ఇది మనం ఉడికిచ్చేసుకుందాం.
చూడండి, మనం బియ్యం కడిగి పెట్టేసుకున్నాం కదా. ఇందాక చెప్పినట్టు ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ బియ్యంకి నాలుగు గ్లాస్ వాటర్ పోసుకున్నాం. ఒకవేళ మనకు అవసరం అయితే అప్పుడు తర్వాత పోసుకోవచ్చు, నార్మల్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పెసరపప్పు కూడా వాడతాం మనము. ఇది చూడండి, హాఫ్ కప్ ఉంది. ఈ పెసరపప్పు ఇట్లా కళాయి పెట్టుకొని దీంట్లో ఏదైనా ప్యాన్ పెట్టుకొని ఇట్లా ఇది మనం ఫస్ట్ వేపేసుకోవాలన్నమాట. కొంచెం డ్రైగానే వేపుకోవాలి. కొంచెం కలర్ మారి మంచి వాసన వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది.
పెసరపప్పు మనం హాఫ్ కప్ తీసుకున్నాం కదా, చూసారు ఎంత రెడ్గా రోస్ట్ అయింది. ఇలా అయితే సరిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది ఒక గిన్నెలోకి మనం ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక్కసారి కడిగేసుకుని బియ్యంలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు రైస్ ఉడుకుతుంది కదా, అందులో ఈ పెసరపప్పు మొత్తం వేసేస్తున్నాం. కడుక్కున్నాం కదా, ఒక్కసారి కడిగితే సరిపోద్ది. మొత్తం వేసేసుకొని ఇది మెత్తగా ఉడికిపోవాలన్నమాట. చూడండి, కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రై చేసుకుందాం ఇందులో. చూడండి, ఇందులో కొబ్బరి వేసుకుంటున్నాను. ఫస్ట్ ఏదైతే మనకి మాడిపోతే కొంచెం ఒక్కొక్కటి వేసుకున్నాం అంటే మనకి బాగుంటుంది. లేదనుకోండి ఒక్కొక్కటి మొత్తం కలిపేస్తే ఒకటి మాడిపోవడం ఒకటి అంత అలా అవుతుంది కాబట్టి ఇలా వేసుకుందాం. ఫస్ట్ నేను కొబ్బరి ఫ్రై చేస్తున్నాను. చూడండి, జీడిపప్పులు వేసేస్తున్నాను, కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ పుచ్చపప్పు కానీ అవి ఏమైనా ఉంటే ఏవైనా వేసుకోవచ్చు. పుచ్చపప్పు మీరు లాస్ట్లో వేసుకుంటేనే మంచిది, వేపకుండా పచ్చిగానే బాగుంటుంది. జీడిపప్పు కిస్మిస్ వరకు అయితే ఇలా వేపేసుకోండి. చూడండి, ఇంకా వేగుతున్నాయి కదా, తీసేద్దాం. చూడండి, ఇప్పుడు మనం బెల్లం తీసుకున్నాము. ఇది అరకిలో బెల్లం ఉంది. నాకైతే ఈ దీనికి ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి అరకిలో బెల్లం అయితే పడుతుంది. ఎందుకంటే మనం చేసుకునే స్వీట్ ఐటమ్ కాబట్టి చప్పగా ఉంటే బాగుండదు కదా. చూడండి, అరకిలో బెల్లం మొత్తం నేను నలిపేసి అలా వేసేసుకున్నాను. మనకి బెల్లం కరిగేలాగా ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. అదైతే సరిపోతుంది. సరిపోదంటే అప్పుడు మనం పాకంలో మళ్ళీ పోసుకోవచ్చు అనమాట. బెల్లం కరగాలి ఫస్ట్. చూడండి, రైస్ ఉడికింది కనిపిస్తుంది కదా, ఎంత ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బెల్లం ఏదైతే మనం కరగబెట్టుకున్నామో బెల్లం మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేస్తే మనకి ఇంకా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. రైస్ కొంచెం ఉడికింది కదా, ఇంకా మెత్తగా ఉడికిపోతుంది.
చూడండి, మనం బెల్లం వేసేసాం కదా, ఇప్పుడు మొత్తం ఈ బెల్లం అంతా మనకి దగ్గరకు అయిపోయే వరకు అన్నం కూడా మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు అన్నం ఉడుకుతా ఉంది కదా, ఈ టైంలో ఒక రెండు యాలక్కాయలు నలగొట్టుకున్నవి ఒక రెండు వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర యాలక్కాయల పొడి ఉంటే అదే వేసుకోవచ్చు. ఇప్పుడు మంచి ఆరోమా వస్తుంది అనమాట మన స్వీట్కి. యాలక్కాయలు చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది చూడండి, మన బెల్లం అన్నము రెడీ అయిపోయింది స్వీట్ పొంగల్. చూసారా, ఇది కొంతసేపు ఉంటే దగ్గరకు అవుతుంది అనమాట. మనం ఇలా కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఆఫ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఏవైతే వేపు పెట్టుకున్నామో కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అని చెప్పి అన్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాము. ఎక్కువ నెయ్యి వేసుకున్న ప్రాబ్లమే లేదు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంది. నేను ఒక టూ స్పూన్స్ వేసాను. చూడండి, నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసాక ఒక్కసారి అట్లా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ లోపలే టూ త్రీ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసేసుకుందాం. మన చాలా టేస్టీగా ఉండే బెల్లం అన్నం రెడీ అయిపోయింది. టూ త్రీ మినిట్స్ ఉంచాను కదా, ఇప్పుడు ఇది ఆఫ్ చేసేసుకుంటున్నాను, డిష్ అవుట్ చేసేసుకుంటాను. చూడండి, మన స్వీట్ పొంగల్ రెడీ అయిపోయింది కదా. నెయ్యి వాసన సూపర్ వస్తుంది. చూడండి, ఇది డిష్ అవుట్ చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తుంది. ఓకేనా? Thanks for watching.